అందరికీ స్వాగతం అండి మనం ప్రతి ఆదివారం చెప్పుకునే కథలో భాగంగా ఈరోజు ఈ చిన్న కథ ఆమె కన్నీళ్ళు దుఃఖాన్ని చెప్పలేకపోతున్నాయి తన చుట్టూ ఉన్న తన వాళ్లంతా అవి నవ్వితే వచ్చే కన్నీళ్ళని భ్రమపడుతున్నారు పైగా ఇంకా సంతోషపడుతున్నారు పాపం కానీ తానొక్కదానికే తెలుసు అవి మనసులో బాధ ముళ్ళులా గుచ్చుకుంటే వచ్చే కన్నీళ్ళని హిమజ ఇరవై నాలుగేళ్ల యువతి మధ్యతరగతి కుటుంబాల గురించి చెప్పేదే ఉంది చదువు ఓ కొలిక్కి రాగానే ఎప్పుడెప్పుడు పెళ్లి చేసి భారం దింపుకుందామా అని చూస్తారు తల్లిదండ్రులు అలా తనకి ఉన్న ఎన్నో కోరికలు ఆశలు కాలరాస్తూ పెళ్లి చేసి అత్తవారింటికి పంపారు హిమజ తల్లిదండ్రులు భర్త పేరు దినేష్ హైదరాబాదులో ఉద్యోగం సంపాదన కూడా బాగానే ఉంది పైగా వేరు కాపురం కూడాను కొన్నాళ్ళు కొత్త పెళ్ళాం మురిపం అన్నట్టు బాగానే గడిచింది మూడు నెలలు మూన్నాళ్ల ముచ్చటగా గడిచాయి ఇక అప్పటి నుండి తన అసలు రూపం బయట పెడుతూ వచ్చాడు దినేష్ చిన్న చిన్న వాటికే హిమజ మీద చేసుకోవడం ఎదురు తిరిగి ఒక మాట అంటేనే తనని అనరాని మాటలతో నిందించడం అనుమానించడం అవమానించడం ఇష్టం ఉన్నా లేకపోయినా హిమజపై తన కోర్కెలు తీర్చుకోవడం తిరస్కరిస్తే తనపై దాడి చేయడం అతని దినచర్యగా మారింది ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు అని కారణం చెప్పమని బతిమాలింది అయినా దినేష్ నోరు కేవలం అతని చేయి సమాధానం చెప్పింది అయినా ఓర్పు సడల్నివ్వకుండా దినేష్ని మార్చడానికి తన వంతు ప్రయత్నాలు అన్నీ చేసింది హిమజ ఏవీ ఫలించకపోగా ఇంకా తన పరిస్థితి దిగజారిపోయింది ఇక పెద్దవాళ్ల జోక్యం ఒకటే మిగిలింది అది కూడా చేయాలని అత్తగారితో మాట్లాడింది కానీ అక్కడ నుండి కూడా తనదే తప్పు అన్న మాటలు తిరిగి సమాధానంగా వచ్చాయి ఇక మిగిలింది తన తల్లిదండ్రులు ఏమని చెప్పగలదు ఇంకా పెళ్లి కావలసిన ఇద్దరు కూతుర్ల గురించి ఆలోచిస్తూ సర్దుకు పొమ్మనే సమాధానం తప్ప నా బిడ్డని ఎందుకు బాధలు పెడుతున్నావు అని అడగడం చేయరు అని తనకి బాగా తెలుసు అందుకే తన జీవితం గురించి చెప్పి బాధ పెట్టలేక మిన్నకుండిపోయింది ఏనాటికైనా భర్తలో మార్పు రాకపోతుందా అన్న పిచ్చి ఆశతో అన్నింటికీ తెగించినట్టు చేస్తున్నాడు ఈ మధ్య దినేష్ వారించినా లాభం లేకపోయింది పైపెచ్చు దెబ్బలు లాంటివి బహుమానాలు అవుతున్నాయి తప్ప ప్రయోజనం ఏమీ లేదు తాను మనిషే ఎన్నని ఓర్చేది ఒక్క దెబ్బలైతే కాసేపు ఏడ్చి ఊరుకునేదేమో నాలుగు రోజులు భరించి అలవాటు అన్నట్టు ఉండిపోయేదేమో కానీ అతను తన కోరికల పేరు చెప్పి తన శరీరం మీద చేసే సిగరెట్ల వాతలు పంటి గాట్లు ఇంకా చెప్పలేని నరకం ఎంతో ఒక్కొక్కనాడు అతని అకృత్యాలకు వికృత చేష్టలకు తనకి మంచం మీద నుండి లేవడానికి కూడా శరీరం సహకరించేది కాదు అంతలా నరకం చూపించేవాడు ఇలా తన జీవితం సాగుతుండగానే చెల్లి పెళ్ళి అని కబురుతో వచ్చారు హిమజ తండ్రి వచ్చి రాగానే ఎలా ఉన్నావు అని కూతుర్ని అడగకుండా అల్లుడు బాగున్నాడా తనని ఏం ఇబ్బంది పెట్టడం లేదుగా నువ్వు అన్న తండ్రి మాటలకి విరక్తిగా ఒక నవ్వు నవ్వుకొని చాలా బాగా నాన్న మీ గారిని అని సమాధానం చెప్పి ఆయనకి మర్యాద చేసి చెల్లి పెళ్ళి శుభలేఖ అందుకొని తండ్రిని భర్త కంట పడనివ్వకుండానే ఏదో నచ్చ చెప్పి పంపేసింది ఎక్కడ దినేష్ వస్తే తన కాపురం గుట్టు బయటపడుతుందో అని దినేష్తో పడాల్సిన అవమానాలన్నీ పడి చివరకు ఒప్పించి పెళ్ళికి పుట్టింటికి వచ్చింది ఇంట్లోకి అడుగు పెడుతున్న కూతురికి ఎదురొస్తూ అల్లుడు రాలేదమ్మా అన్న తల్లి మాటలకి కూతురు బాగు అడగడం మర్చిపోయి పరాయి అతని గురించి వాళ్ళు పడుతున్న తాపత్రయం చూసి మళ్ళీ అదే విరక్తితో కూడిన నవ్వు నవ్వుకుని ఆఫీస్ పని చాలా ఉందటమ్మా కుదరలేదు అని సమాధానం ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది హిమజని చూసిన చెల్లెళ్ళు ఇద్దరూ పరుగున వచ్చి అక్కను చుట్టేశారు ఆడనివ్వకుండా కుశల ప్రశ్నలు వేసి వాళ్ల ప్రేమనంతా వాళ్ల మాటల్లో చూపించారు కనీసం తోడబుట్టిన వాళ్ళకైనా తన గురించి కాస్త పట్టినందుకు సంతోషపడింది ఆ క్షణం అక్కని తమ గదిలోకి లాక్కెళ్ళి చిన్నప్పటి సంగతులు అన్నీ చెప్పుకొని నవ్వుకుంటున్నారు అక్కా చెల్లెళ్ళు మధ్య మధ్యలో అక్కని ఆట పట్టిస్తూ బావగారు సరసాలు చెప్పు అంటూ తన మెడ మీద ఉన్న గోర్ల గుర్తులని చూపించి చక్కెలిగింతలు పెడుతూ ఆట పట్టిస్తున్నారు ఆ గుర్తులను చూసుకుని బాధతో కళ్లల్లో నీళ్లు వస్తుంటే అది బయటకు కనిపించనివ్వకుండా పైకి నవ్వుతున్నట్టు నటిస్తోంది హిమజ ఆ నవ్వులకి తల్లి తండ్రి కూడా ఆ గది దాకా వచ్చి పెద్ద కూతురు నవ్వు చూసి మురిసిపోతున్నారు చూసిన వారికి కళ్ళల్లో నీళ్లు నవ్వితే వచ్చే ఆనంద బాష్పాలుగా కనిపిస్తే హిమజకి ఒక్కదానికే తెలుసు అవి బాధతో వచ్చే కన్నీళ్ళని అవి తను దాచేస్తుందని నాలుగు రోజులు ఎంతో సంతోషంగా అర్థప్రవర్తన అతను పెట్టే నరకాన్ని మర్చిపోయి చెల్లి పెళ్లి అన్న ఆనందంలో గడిపేసింది ఉన్నంతలో చెల్లి పెళ్లి చేసి అత్తారింటికి పంపారు అత్తవారింటికి వెళుతున్న చెల్లిని చూసి తను కోరుకున్నదొక్కటే తనలా తన చెల్లెల జీవితం కాకూడదు అని తిరుగు ప్రయాణం అవుతున్న కూతురుతో అల్లుడితో బాగా మసులుకో అని చెప్తున్న తల్లి మాటలు విని కన్నీళ్లతో ఇప్పటిదాకా కూడా నీకు అల్లుడు నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని అడగాలని అనిపించట్లేదా అమ్మా అని అడిగింది ఇక బాధ భరించలేక ప్రతిమలా నించున్న తల్లిని చూసి చిన్నగా నవ్వి తన బ్యాగ్ తీసుకుని బయటకు నడిచింది కన్నీళ్లతో మళ్ళీ ఆ నరకాన్ని ఎలా భరించాలా అన్న బాధతో వెళ్తున్న కూతురుని చూసి ఎలా ఉన్నావు అని అడిగితే నువ్వు చెప్పే సమాధానం మమ్మల్ని కుదురుగా బతకనివ్వదు అని నువ్వు వచ్చిన్నాడే తెలుసు కానీ ఆడపిల్లల తల్లిగా ఏమీ మాట్లాడలేని స్థితి నాది మమ్మల్ని క్షమించు తల్లి అని మౌనంగా రోధించింది హిమజ తల్లి బస్ కిటికీలో నుండి బయటకు చూస్తూ మళ్ళీ ఆ నరకంలో ఆ బ్రతుకు ఈడ్చాలా అని మదన పడుతూ ఆలోచనల సుడిగుండంలో కొట్టుకుంటున్న తనకి ఫోన్ మోగిన శబ్దం అనిపించి తీసి చూసింది ఏదో కొత్త నెంబర్ కావడంతో భయంగా ఫోన్ ఎత్తిన తనకి అవతల చెప్పిన మాటలు విని వరదలా పారుతున్న ఆమె కన్నీళ్లు దుఃఖాన్ని చెప్పట్లేదు ఇకనైనా హాయిగా నీ బతుకు నీవు బతుకు ఎవరికోసం తల వంచకు అని ఆమెకి ధైర్యాన్ని చెబుతున్నాయి ఆ కన్నీళ్ళు ఇంతకీ ఆ ఫోన్లో నుండి అందిన సందేశం ఏమిటంటే దినేష్ ఫుల్గా తాగి బండి నడుపుతూ ఎదురుగా వస్తున్న బస్ కింద పడి చనిపోయాడని తన ఫోన్లో వైఫ్ అన్న నెంబర్ చూసి కాల్ చేశాం అని పోలీసులు అందించిన సమాచారం అది ఐదోతనం పోయిందనే బాధ కన్నా తనకి అతని చెర నుండి విముక్తి లభించింది అన్న సంతోషం మొదటి తనలో కలిగింది అది తప్పో ఒప్పో ఏమని చెప్పాలో నిర్ణయించే స్థితిలో లేదు హిమజ ఆ క్షణం అదండి కథ ఒక రకంగా ఈ కథ వినగానే ఏమనిపిస్తుందంటే హిమజ పడిన కష్టాలకి భగవంతుడు ఆ రకంగా న్యాయం చేశాడేమో కదండి మళ్ళీ మరొక వీడియోతో త్వరలో కలుద్దాం